సీతారామ Lakshmana Swamy వారికి
హాయ్ అండి, welcome back to our ఛానల్. ఈరోజైతే మనం మొక్కలు అయితే చూసేద్దామండి.
గోవింద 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 గోవింద.
టెర్రస్ పైన పెట్టాము. ఈరోజు మనకి వచ్చినాయి కదండి, అవన్నీ ఎలా చూపిస్తున్నాం, స్టాండ్స్ అవి వచ్చినాయి. ఇప్పుడు నేను మీకు ఏ మొక్క అయితే చూపిస్తున్నానో అది చిక్కుడు పాదు అంటారండి.
ఓం
చూసారు ఎంత బాగా గ్రో అవుతుందో. దీనికోసం మేము ఇలా పాదుకి ఇలా పెరగడానికి ఇలా అయితే కన్స్ట్రక్ట్ చేసుకుని పెట్టామండి. చాలా బాగా వస్తుంది. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. చూసారా,
జ్యోతిస్వరూప శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
ఇదైతే కాకరకాయ పాదండి. దీంట్లోనే ఒక డ్రాగన్ మూడు మొక్కలు వేసాం డ్రాగన్ చూసి.
సత్యస్కాదీపాం దర్శయామి. దీపం తర్వాత గంట కొట్టండి.
ఇవైతే నెట్లో తెప్పించామట డ్రాగన్.
ఓం ఆగమాగం దేవానాం గమాచరస్య సూర్యగంధార వందత్ర దేవతాస్థానార్చనం
పక్క నుంచి చిగుర్లు వస్తున్నాయి చూసారా. ఇది కాకరకాయ పాదండి. మనకి హార్వెస్ట్ స్టార్ట్ అయినప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. ప్రజెంట్ మామూలుగా చూపిస్తుంది అనమాట. చూడండి, ఇది నిమ్మ మొక్క నెట్లో తెప్పించాం. ఇది కూడా చిగుర్లు అయితే వచ్చినాయండి.
దేవతాస్థానాయ నమః.
నెట్లో కూడా తెప్పించుకోండి, ఏం కాదు.
శ్రీ మహాగణాధిపతే నమః.
చిగుర్లు అయితే వస్తున్నాయి వేసాక.
హరి ఓం
చాలా బాగా బతికిందండి ఇది.
తర్వాత
చూడండి ఎంత బాగుంది స్ట్రాంగ్గా.
తర్వాత మీరే జ్యోతిర్మయం చేసుకోండి.
ఇవన్నీ బెండ మొక్కలండి.
మీ జ్యోతిర్మయం నీళ్ళు చేసుకోండి.
ఇంకొక ఒక బెండకాయ ఉంది, కొయ్యాలి.
అంటే జ్యోతిర్మయం నెత్తిమీద నీళ్ళు చేసుకోండి.
చూసారా, ఇంకొన్ని ఇది ఒక బెండకాయ మొక్క.
అలాగే సర్వత్ని మీద కూడా చల్లండి. మీరు తెలిపిన తర్వాత ముందు మగవారు చల్లుకోండి.
వంగ మొక్కలు అండి, ఫ్లవర్స్తో ఉన్నాయి చూసారా, బెండకాయ మొక్కలు ఫ్లవర్స్.
మీరు తర్వాత సర్వత్ని చల్లండి. ఓం అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగి రవివా యస్మరేత్ పుండరీకాఖ్యం సవాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఇవన్నీ వేసామండి, ఎంత బాగా పూస్తున్నాయో. అన్నిటికీ వచ్చినాయండి. హార్వెస్టింగ్ చేసుకుందాం త్వరలోనే. ఇవన్నీ బెండ మొక్కలు. ఇంకొన్ని స్టాండ్స్ అన్నాను కదా, ఇలా అన్నిటికీ పెట్టామన్నమాట స్టాండ్స్.
చాలండి. ఆచమ్య చేత మూడు సార్లుగా మూడు మార్లుగా ఆచమానం చేయండి.
ఇంతకుముందు ప్లేట్లు పెట్టాం, అన్నీ తీసి ఆ స్టాండ్స్ అయితే తెప్పించాము, అవి పెట్టానమాట.
ముందర మగవారు చేయండి, తర్వాత ఆడవారు చేతిలో వేయండి. ముందుగా మగవారు చేయండి.
ఇంకొన్ని ఇది బీరపాదు ఫ్లవర్స్ చూసారు ఎలా వచ్చినాయి. వీటితో పాటే కాయ వచ్చింది మనకి.
కుంకుమ బట్టు పెట్టుకోండి. కుంకుమ లేకపోతే మగవారు కుంకుమ పెట్టుకోండి. ఆచమ్య ఓం కేశవాయ ముందర మగవారు చేయండి.
ఇది చామంతి మొక్కలండి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
ఇవన్నీ బెండ మొక్కలు ఎంత పెద్ద పెద్దగా వేసినాయి.
ఓం నారాయణాయ స్వాహ.
అన్నీ మనం యూజ్ చేసిన కంపోస్ట్ వల్ల ఎంత పెరిగినాయండి చూడండి.
మూడు మార్లు చేయాలండి. ఓం మాధవాయ స్వాహ.
ఇది ఎంత బాగుంది మందార పువ్వు,
తర్వాత నాలుగోసారి చేయగ తమలపాకు వేసుకొని కింద చేయగడుక్కోండి. ఓం గోవిందాయ నమః. తర్వాత ఆడవారి చేతిలో వేయండి.
చాలా బాగా వచ్చినాయి చూసారు.
ఆచమ్య ఓం కేశవాయ నమః.
ఇవి బోగన్విలియా ఫ్లవర్స్ అండి. ఇదైతే ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్.
ఓం నారాయణాయ నమః.
ఇది మంగందార పూలు ఎడాలి.
ఓం మాధవాయ నమః. తర్వాత ఆడవారి చేయండి. గోవిందాయ నమః. నమస్కారం చేసుకోండి.
ఇంకొక అక్కడ టెంపుల్ అన్నాను కదండి, అదే వినాయకుడిది పూజ జరుగుతుంది, స్టార్ట్ అయింది ఇవాళ.
గోవిందాయ నమః. ఒక పుష్పం తీసుకోండి. మనసులో ఓం గం గణపతయే నమః అని అనుకుంటూ స్వామివారి కలశమే పుష్పం వేయండి.
ఇంకొన్ని ఫ్లవర్స్ చూసి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్
వేసి నమస్కారం చేసుకోండి. ఓం గోవిందాయ నమః. దండం పెట్టుకున్నామా. ఓం గోవిందాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః.
చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మీరు కూడా మీ టెర్రస్ పైన పెట్టుకోండి, చాలా బాగా వస్తున్నాయి.
సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నోధ పురుషోత్తమధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః.
మా చుట్టూరు అన్ని మొక్కలే అండి, ఎంత బాగున్నాయి మొక్కలన్నీ. Thank you for watching అండి.
కృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత అక్షంత వేయండి కలశ మీద.
కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి అన్ని కమెంట్లు అడగండి.
అక్షంతులు పరవేదన బట్టి పరబ్రహ్మణే నమః.
Thank you for watching అండి.
ఓం యస్య వో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ దయో.
కంపల్సరీ సబ్స్క్రైబ్ అయ్యి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.